భారతదేశ స్వాతంత్ర్యం కోసం అనేక త్యాగాలను చేసిన జాతిపిత మహాత్మా గాంధీ, భారత తొలి ప్రధాని నెహ్రూలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సినీ కొరియోగ్రాఫర్ శ్రేష్టి వర్మపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ విభాగం నాయకులు రోడ్డెక్కారు. శ్రేష్టి వర్మ చేసిన అహంకారపూరిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఆమె దిష్టిబొమ్మను దహనం చేసేందుకు ప్రయత్నించిన ఎన్ఎస్యుఐ నాయకులు కరీంని పోలీసులు అడ్డుకొని వారిని స్టేషన్ కు తరలించారు.
ఖబర్దార్, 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 ఖబర్దార్. ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి సార్. ఏం లేదు సార్, ఏం సార్, ఏం సార్, ఏం దౌర్జన్యం చేస్తా ఉన్నారు? ఏంటి సార్ దౌర్జన్యం చేస్తా ఉన్నారు? ఏంటి దౌర్జన్యం చేస్తా ఉన్నారండి సార్? దౌర్జన్యం చేస్తా ఉన్నారు ఏంటి? ఏం కట్టుకునేది? ఖబర్దార్, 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 ఖబర్దార్.
కొంచెం వెనకరా, కొంచెం వెనకరా.
ఏం పర్మిషన్? ఏం పర్మిషన్ లేదు సార్, ఏం పర్మిషన్ లేదు. ఖబర్దార్, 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 ఖబర్దార్. Down, down, Srishti Varma. Down, down, Srishti Varma. Down, down, arrest చేయాలి షష్ఠి వర్మను, షష్ఠి వర్మను అరెస్ట్ చేయాలి. మహాత్మా గాంధీ.
బ్రదర్, బ్రదర్, ఇటు ఇటు కదా, అటు నుంచోండి.
అని చెప్పి తిడుతుంటే కూడా మీరు పట్టించుకోరు. మేము శాంతిపడతంగా దేశం కోసం పోరాడి దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళ కోసం మేము ఈ రోజు నిరసన చేస్తుంటే మమ్మల్ని అడ్డుకుంటారా? అవును సార్, మమ్మల్ని అడ్డుకుంటారా మీరు? మేము కూడా పీస్ఫుల్ గానే ఒక రెండు నిమిషాల కోసం అని చెప్పి వచ్చాము.